సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సిద్ధార్థ పీజీ కళాశాలలో తెలంగాణ పండుగలలో అతి ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారు. కళాశాలలో విద్యార్థినులు బతుకమ్మలను తీరొక్క పూలతో పేర్చి నృత్యాలు చేస్తూ ఆనందోత్సాహాల మధ్య కేరింతలు కొడుతూ సరదాగా గడిపారు. కాలేజ్ యాజమాన్యం అంతా వారు మాట్లాడుతూ విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని వారు కోరారు. అనంతరం బతుకమ్మలను నిమజ్జనం చేశారు.
విద్యార్థి విద్యార్థుల నృత్యాలు మమ్మల్ని ఎంతగానో అలరిస్తున్నాయి. కోలాటాలు, జానపద గేయాలు ఇలాంటివన్నీ కూడా చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి మా విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కేవలం విద్యలో మాత్రమే కాకుండా వివిధ రకాల జానపద గేయాలకు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి విద్యార్థులకు మా యాజమాన్యం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పండుగకి పూలను పూజించడం ప్రత్యేకం కాబట్టి ఎన్నో రకాల పూలను తీసుకొచ్చి వాటిని శుభప్రదంగా పూజిస్తున్నటువంటి మా విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఏం కాదు, మామూలుగా రెండే మాటలు మాట్లాడు, ఏం కాదు. దేవునికి పూజ చేయడానికి పువ్వులు వాడతాం, ఆ పువ్వులకే మనం పూజ చేస్తున్నాం అని చెప్పాలా? చెప్పండి మేడం, అంతే, టెన్షన్ పడకండి.
ఈరోజు మా సిద్ధార్థ డిగ్రీ కళాశాలలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఎందుకంటే తొమ్మిది రోజులు జరిపే ఈ బతుకమ్మని మా తొమ్మిది రోజులు సరిపోయే విధంగా ఈరోజు మా కళాశాలలో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. కాబట్టి అందరికీ కూడా మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.